మెల్లగా మెల్లగా వచ్చేసి. ఏ పట్టకండి.
రండి. కంగ్రాచులేషన్ డి గారు. అదేవిధంగా వారి యొక్క టీం ప్లేయర్లందరికీ కూడా
ఒకటి షార్ట్ ఇద్దురా. ఇగో మిమ్మల్ని పిలిచి శారద, మీరు లంచ్ చేసుకొని టెన్నికాయిట్, షటిల్ అన్నీ కూడా మీకు.
6.
విద్యుత్ శాఖలో మొట్టమొదటిగా నిర్వహించినటువంటి
North and Power Distribution Company of Telangana Limited Mahabubabad division ఆధ్వర్యంలో విద్యుత్ ఎంప్లాయీస్ కోసము ఆటల పోటీలు పెట్టడం జరిగింది. ఇది 26th జనవరిని పురస్కరించుకొని గేమ్స్ కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో భాగంగా ఈరోజు ఎన్టీఆర్ స్టేడియంలో కబడ్డీ, క్రికెట్ కార్యక్రమం గేమ్స్ జరుగుతున్నాయి. ఆల్రెడీ కొన్ని 5 గేమ్స్ కూడా అయిపోయినాయి. దీంట్లో భాగంగా ముఖ్యంగా ఈ గేమ్స్ ఎంప్లాయీస్ యొక్క ఉత్సాహం కోసము, వాళ్ళకున్నటువంటి పని ఒత్తిడి తగ్గించి వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆటలు ఆడుకొని పని భారాన్ని తగ్గించుకుంటూ పని యాక్టివ్గా చేయడం కోసం ఈ యొక్క గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో గేమ్స్ కబడ్డీ, క్రికెట్, షటిల్, తర్వాత పోతే షటిల్ సింగిల్స్, డబుల్స్, తర్వాత క్యారమ్స్, చెస్, తర్వాత ఉమెన్ ఎంప్లాయీస్ కోసం కూడా గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో tennikoit, musical chairs, chess, carroms, తర్వాత పోతే రంగోలీ, ఇట్లాంటి చాలా గేమ్స్ అన్నీ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఇవి 26th జనవరి రోజు వీళ్ళందరికీ కూడా దీనికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ కూడా జరుగుతాయి. ముఖ్యంగా ఈ స్నేహపూర్వకంగా అందరు ఎంప్లాయీస్ కలిసిమెలిసి ఉండాలన్నటువంటి ఒక ఉద్దేశంతో, తర్వాత ఎప్పుడు కూడా నిరంతరం విద్యుత్ ఎంప్లాయీస్ అంతా కూడా చాలా కష్టపడి రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు, పని ఒత్తిడిలో ఉంటారు. కాబట్టి వాళ్ళకు ఒక 1 or 2 days వాళ్ళ విద్యుత్ కోసం వాళ్ళకు రిలాక్స్ కావడం కోసము ఈ యొక్క గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. చాలామంది ఎంప్లాయీస్ కూడా వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాకు గేమ్స్ కండక్ట్ చేయండి అని చెప్పడం కూడా జరిగింది. దాంట్లో భాగంగా గేమ్స్ కండక్ట్ చేసినాం. ఒక్కొక్కరు ఎంప్లాయీస్ కబడ్డీలో నేషనల్ ప్లేయర్స్ లాగా ఆడుతున్నారు, చాలామంది చాలా చక్కగా ఆడారు. అదేవిధంగా క్రికెట్లో కూడా వాళ్ళకు నైపుణ్యత, చాలా నైపుణ్యత ఉన్నది. వాళ్ళకు గనక శిక్షణ ఇస్తే కనుక తప్పకుండా మన ట్రాన్స్కో స్టేట్ లెవెల్లో కూడా ఆడటానికి ఆస్కారం ఉంటుంది కబడ్డీ అండ్ మరియు క్రికెట్ స్థాయిలో. కాబట్టి తర్వాత షటిల్ కూడా, నిన్న షటిల్ కూడా కొన్ని గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో కూడా చాలామంది చాలా చాకచక్యంగా ఆడుతున్నారు. ఇవన్నీ కూడా గేమ్స్ కండక్ట్ చేసి వాళ్ళు ఎంప్లాయీస్ యొక్క ఒత్తిడిని తగ్గించి మా ఎన్పిడిసిఎల్ యొక్క సంస్థని ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క గేమ్స్ని కండక్ట్ చేయడం జరిగింది.